దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా సంతోషంగా నెమ్మదిగా ఉండాలని నిత్యము ప్రభుని బట్టి స్తుతిస్తున్నాను. దేవుని యొక్క ప్రేమ ఎంతో మధురము. పగటికి పగలు, రాత్రికి రాత్రి ప్రభువారు మనల్ని ఎంతగానో కాసి కాపాడుచున్నందుకు ఆయనకు వేలాది కోట్లాది స్తోత్రాలు. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 30వ అధ్యాయము 2వ వచనం. నా దేవా, నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. దేవుణ్ణి మనం మొర్రపెట్టినప్పుడు దేవుడు మనకి స్వస్థత ఇస్తారంట. దేవునికి మరి మొర్ర పెడుతున్నావా? ప్రార్థిస్తున్నావా? దేవుని సన్నిధిలో నీ విశ్వాసాన్ని కాపాడుకుంటున్నావా? ప్రియ సహోదరి సహోదర, మరి దేవా నేను నీకు మొర్ర పెట్టగా మనము దేవునికి మన బాధలన్నీ చెప్పుకోవాలండి, మన అవసరతలు చెప్పాలి. మంచి స్నేహితుడు యేసయ్య. మనకున్న ప్రతి సమస్యలు మన స్నేహితులతో చెప్పుకున్నంతకంటే యేసు ప్రభు వారితో చెప్తే మన హృదయవాంఛలు తీర్చే దేవుడండి. అండి, ఎంత గొప్ప దేవుడో చూడండి. ఆయనకు మనము కష్టాలు, వ్యాధులు, బాధలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు దేవునికి మొర్ర పెట్టాలి. ఏ సమస్యలు లేకపోయినా నిత్యము మొర్ర పెట్టాలి. నీ అంతరాత్మ క్రీస్తులో పరిశుద్ధతగా కడగబడాలి, నిర్దోషత్వంగా ఉండాలి, పాప జీవితాన్ని నుండి విడుదల పొందాలి. ఎప్పుడైతే నీవు ఆ విధంగా ఉండి దేవుని దగ్గర ప్రార్థిస్తావో నీకు వ్యాధి వస్తే స్వస్థత, కష్టాలుంటే విడుదల, ఎలాంటి పరిస్థితి నుంచి అయినా దేవాతి దేవుడు నీ హృదయవాంఛ తీర్చగలరు. కాబట్టి మరి నీవు నమ్ముచున్నావా ప్రియమైన బిడ్డ? దేవుడు నీ హృదయవాంఛ తీర్చగల దేవుడు. ఎంత గొప్ప దేవుడు చూడండి. ఆయన నిన్ను ఎంత ప్రేమిస్తున్నారో, నీవంటే ఆయనకి ఎంతో ఇష్టం. కాబట్టి నిజమైనటువంటి భక్తి విశ్వాసము కలిగి ఆత్మీకంగా నడుచుకో. దేవుడు నీ హృదయవాంఛలు తీర్చి నిన్ను హెచ్చించి ఆశీర్వదించి దినదినము వృద్ధి పొందించే దేవుడు. కాబట్టి ఒక్కరు కూడా భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసు గొప్ప దేవానికి వేలాది కోట్లాది స్తోత్రాలు తండ్రి. జీవము గల దేవుడవు, పరిశుద్ధుడా, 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 నిన్ను పొగుడుకొని గనపరుస్తూ మహింపరుస్తున్నాను తండ్రి. ఎంతైనా నమ్మదగిన దేవుడవు, నీకు మేము మొర్రపెట్టినప్పుడు నీవు మమ్మల్ని స్వస్థపరిచే దేవుడు ప్రభువా. మా పాప రోగాల నుంచి మమ్మల్ని విడిపిస్తున్నావు, మా దోషాల నుంచి విడిపిస్తున్నావు, ఆత్మకార్యాలు చేస్తున్నావు ప్రభువా. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, ముఖ్యంగా విదేశ స్వదేశాల బిడ్డలందరినీ కాపాడండి. రోగులైతే స్వస్థపరిచి అక్కర్లుంటే తీర్చండి, ఎవరి కష్టాలను విడిపించండి. గొప్ప దేవుడు ప్రభువా, రుణాలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా సమస్యలున్న ప్రతి బిడ్డలకు యేసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచే ప్రభువా, సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి, మహిమ పొందండి. శక్తి గలేసైనా అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.